అమెరికా, వెస్టిండీస్ సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్న టీ20 ప్రపంచ కప్ జూన్లో జరగబోతుంటే తాజాగా ముగిసిన వన్డే ప్రపంచ కప్ను చేజార్చుకున్న టీమిండియా ఈసారి పొట్టి కప్ను ఎలాగైనా అందుకోవాలని కసిగా ఉంది. దానికి తగ్గట్లుగానే సెలెక్టర్లు టీ20 ప్రపంచ కప్ కోసం రోడ్ మ్యాప్ను సిద్ధం చేస్తున్నారు. ఈ క్రమంలోనే స్టార్ ప్లేయర్ అయిన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు తిరిగి టీ20 ఫార్మాట్లోకి అయితే రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. జనవరి 11 నుంచి ఆఫ్ఘన్తో టీ20 సిరీస్ ఆడబోతుంటే ఈ సిరీస్లో వీరిద్దరూ మనకు రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే కొంతమంది ఆటగాళ్ళకైతే విశ్రాంతి, అదేవిధంగా కొంతమంది ఆటగాళ్ళను తప్పించారు. ముఖ్యంగా చూసుకుంటే హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, మొహమ్మద్ షమి, రుతురాజ్ గైక్వాడ్లు గాయాలతో జట్టుకు దూరం అయిపోతే కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్కు విశ్రాంతి ఇచ్చారా పక్కన పెట్టారనే విషయంపైనైతే స్పష్టత లేకుండా పోయింది. అయితే హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్ జట్టులోకి తిరిగి వచ్చినట్లయితే యువ ప్లేయర్లైన రింకు సింగ్, తిలక్ వర్మలు టీ20 ప్రపంచ కప్ జట్టులో చోటు కోల్పోయే అవకాశం ఉందని మాజీ క్రికెటర్ అయిన దాస్ గుప్తా పేర్కొన్నాడు. అతను మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ టీ20 ప్రపంచ కప్లో మూడో స్థానంలో కోహ్లీ వస్తే తర్వాత సూర్యకుమార్, హార్దిక్ బ్యాటింగ్ వచ్చే అవకాశాలున్నాయి. ఐదో స్థానంలో జితేష్ శర్మ లేదా సంజు శాంసన్కు అవకాశం దక్కుతుంది. టాప్ ఆర్డర్ ప్లేయర్లు ఎంతోమంది అందుబాటులో ఉంటారు, కానీ 7-8 స్థానాల్లో సత్తా చాటే బ్యాటింగ్ ప్లేయర్లే తక్కువగా ఉంటారు. అయితే హార్దిక్, సూర్యకుమార్ రావడం వల్ల యువ ప్లేయర్లైన తిలక్ వర్మ, రింకు సింగ్లు జట్టులో స్థానం కోల్పోయే అవకాశం ఉందని అతను కామెంట్ చేశాడు.